ఫ్రెండ్స్ నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా బాగుంటాను. Welcome to our channel prathi roju vlogs. నేను మీ ఉషా. ఇంత చలిలో ఇప్పుడు పనికి వెళ్ళాలంటే కష్టంగా ఉంది, కానీ కొంచెం టైం ఉందండి మన కోసం. నేను రెడీ అయితే అయిపోయాను. మా వారు కూడా ఇప్పుడే లేచారు. ఎంత ఎర్లీ మార్నింగ్ అంటే నాలుగున్నర అయింది ఇప్పుడు అంతే టైము. ఈలోపు మీతో ఒక నాలుగు మాటలు నా బాధ చెప్పుకుందాం అనేసి ఈ వీడియో తీస్తూ ఉన్నాను. ఏంది ఈ చలిలో నీ గోల అని చెప్పి మా వారు అంటా ఉన్నాడు అనమాట. ఆయన ఇప్పుడు ఎందుకు లేచాడంటే టమాటాలు తీసుకురావాలండి మార్కెట్కి వెళ్ళి, సాయంత్రం పూట మన టిఫిన్ కోసం, అందుకనేసి ఆయన లేచారు. కొద్ది గొప్ప హెల్ప్ చేస్తున్నందుకు thank you so much మా వారికి. సపోర్ట్ చేస్తున్న మీకు అందరికీ కూడా thank you so much అండి. నేను ఇలా వ్యాపారం పెడుతున్నానంటే కామెంట్ చేశారు కొంతమంది, అక్క అక్క ఆల్ the best అక్క ఇలా అని చెప్పి నాకు చాలామంది విష్ చేశారు. అందరికీ పేరు పేరున thank you అండి. కానీ ఒక విషయం మీతో షేర్ చేస్తా చేద్దాం అనుకుంటున్నాను. ఏదేంటంటే ఒక్కొక్కసారి భలే కష్టంగా ఉంటుందండి. ఎందుకో చెప్పనా, ఏదో చేద్దామని తాపత్రయ పడతాను కానీ అది ప్రతిరోజు కుదరకపోవచ్చు. నాకెంత అలసటగా ఉందంటే ప్రాణానికి ఎటన్నా దూరంగా వెళ్ళిపోయి ప్రశాంతంగా ఒక్కదాన్నే బ్రతకాలి అన్నట్లు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఒత్తిడి అండి, శ్రమ, పని ఒత్తిడి. ఆ ఒత్తిడి వల్ల, స్ట్రెస్ వల్ల చాలామంది ఇలాగే ఫీల్ అవుతూ ఉంటారు కదా. నాలాగా కొంచెం కూడా రెస్ట్ లేకుండా పని చేసేవాళ్ళు. ఇంత రెస్ట్ లేకుండా పని ఎవరు పెట్టుకోమన్నారు అని మీలో కొంతమంది అనొచ్చు, అనుకోవచ్చు. కానీ ఏదో చేద్దాము పిల్లల కోసం, మనం ఎంత చేసినా పిల్లల కోసమే కదా. ఇంకా పిల్లలు కానీ, ఇంట్లో భర్త కానీ, లేకపోతే భర్త ఇంట్లో నిమిషం కూడా ఖాళీ లేకుండా పనిచేస్తే ఆ ఇంట్లో పిల్లలు, భార్య, ఇంట్లో కుటుంబ సభ్యులు, ఇలా భర్తకైనా భార్యకైనా ఎవరో ఒకళ్ళు ఇంట్లో సపోర్టింగ్గా ఉంటే ఆ ఒత్తిడి అనేది చాలా తగ్గుతుంది. నిన్న నాకే ఎంత ఆశ్చర్యం కలిగిందంటే, ఇంతకుముందు నేను ఉదయం పూట టిఫిన్ దగ్గరికి వెళ్ళేటప్పుడు నేను పదకొండున్నర కల్లా, ఎంత లేట్ అయినా పదకొండున్నర కల్లా వచ్చేస్తానండి పొద్దున్నే వెళ్ళిపోయి. అప్పటి నుంచి పిల్లలు వచ్చేసరికి ప్రతిదీ నేను రెడీ చేసి ఇంట్లో చిన్న పని కూడా నా పిల్లలకి లేకుండా చేసేదాన్ని. ఇప్పుడైతే అసలు కుదరడం లేదు. నాకే బాధ అనిపిస్తుంది. ఎందుకంటే నేను అల్లారుముద్దుగా మా ఇంటి దగ్గర పెరిగాను. నా పిల్లలు కూడా గారాబం చేయలేదులే, కానీ పని మాత్రం చెప్పలేదండి చిన్నప్పుడు. అదే అలవాటు అయిపోయింది వాళ్ళకి. ఇప్పుడు ఎంత చెప్పినా వాళ్ళు ఒక్కొక్కసారి ఆ అలవాటు లేకపోవడంతో చెయ్యకో వినకో ఏదైనా కానీ కొంచెం అంత అవసరం వాళ్ళు చెయ్యరు, పని చెయ్యరు. కానీ ఇప్పుడు నేను ఎప్పుడైతే రెండు పూట్ల పని స్టార్ట్ చేశానో వాళ్ళు నాకు ఎంతో హెల్ప్ చేస్తున్నారు. సంతోషం.